హాయ్ అండి. తెలంగాణలో సర్వపిండి అంటేనే మజా. అవ్వ తల్లి గారింటికి వచ్చిందంటే బిడ్డ ఏం కావాలని అడిగితే అమ్మ ముందు సర్వపిండి అయితే చెయ్యని అడుగుతాం కదా, అలాగండి. ఏదన్నా తినబుద్ధి కా అవుతుంది అనేసి అంటే ముందుగా గుర్తుకొచ్చేది సర్వపిండి. అందరైతే బియ్యం పిండితో ఎక్కువ చేసుకుంటారు, కానీ నేను మాత్రం జొన్న పిండితో చేసానండి. మీరైతే చూడండి, జొన్న పిండితో అయితే కొంచెం హెల్తీగా ఉంటుందనేసి ఈ పిండి మాకు అవైలబుల్గా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ పిండితోనే చేసాను. ఓకేనా? దాంట్లోకైతే చూడండి, జొన్న పిండి, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ కొంచెం ధనియా పౌడర్ వేసానండి. కరివేపాకు చూడండి చించి వేస్తున్నా, చించుతుందా? లేదు, చించలేదు కాబట్టి మళ్ళీ చాకే పట్ అదేదో ఫస్ట్ కోస్తే అయిపోదు కదండి. కానీ నేను ఊరుకుంటానా, ట్రై చేద్దామనేసి చేత్తోనే కోసానండి. కానీ చేత్తోనే కోయడం కాలేదు. ఉల్లిగడ్డ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిగడ్డలే అసలు సర్వపిండికి టేస్ట్ తీసుకొచ్చేదే ఉల్లిగడ్డ. ఓకేనా? మళ్ళీ నువ్వులు వేసుకున్నాను. నువ్వులు అయితే పుష్కలంగా వేసుకున్నానండి. నువ్వులతోనే టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ నువ్వులు సర్వపిండిలు ఎక్కువ ఉంటే సర్వపిండి మాత్రం టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇంకొన్ని నువ్వులు వేసుకున్నాను. దీన్ని అయితే సర్వపిండి అయితే వేసుకుంటానండి. మీకు ఎంతమందికి ఇష్టం అండి సర్వపిండి అంటే? మీరు ఏ ఏ పిండిలతో చేస్తారో చెప్పండి. మేమైతే బియ్యం పిండి, జొన్న పిండి, మక్క పిండి కూడానండి. మక్క అంటే మక్కంకులతో వస్తారు చూడండి, మొక్కజొన్నతో, అవి పట్టించి చేసినా కానీ సూపర్గా ఉంటుందండి. దాంతో కూడా చేస్తాము. ఎవరు ఏ ఏ రకంగా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. ఏ పిండితో ఎవరికి ఇష్టమో. నాకైతే ఎక్కువ జొన్న పిండితో ఇష్టము. అప్పుడప్పుడు మొక్కజొన్న పిండితో ఎప్పుడైనా ఒకసారి చేస్తాను, కానీ బియ్యం పిండితో మాత్రం చేసుకోనండి నేను.
వంకులం సొనేకి వంకులం మంజరి మంజరి సొనేకి
చూడండి, ఇప్పుడు కొంచెం చేయాలి, ఇంకొంచెం కలిపి ఉంచితే ఉంటుంది కదా, అందుకని కలిపి పెట్టుకుంటాను కొంచెం ఎక్కువనే.
గుడిసెల గుడిసెల.
ఎందుకంటే ఈవినింగ్ ఎక్కువ తినలేం కదా, మార్నింగ్ అయితే తినొచ్చు అనేసి పిండి అయితే కొంచెం ఎక్కువ తడుపుకుంటున్నానండి. నా తడపడం చూడండి ఎలా ఉంటుందో. కొంచెం పెద్ద గిన్నె పడితే ఏమవుదు, లేదు చిన్న గిన్నెలోనే ఎలా చేస్తున్నానో చూడండి.
చికెన్ సెంటర్.
పిండి మాత్రం సాఫ్ట్గా ఉందండి.
ఇంకా మీరు ఏమేమి వేసుకుంటారో అది కూడా చెప్పండి. అంతే కొంతమందికి కొన్ని రకాలుగా తెలిసి ఉంటుంది కదా, కొంతమంది కొన్ని రకాలు తెలిసి ఉండదు.
అక్కికున్నా
కానీ ఏమేస్తే టేస్ట్ వస్తుందో కానీ మీరైతే ఇంకా చెప్పండి కామెంట్ బాక్స్లో. అలా కూడా చేసి చూడొచ్చు, మీకు ఇంకా బాగా వస్తుంది అనేసి కూడా అందరికి తెలుస్తుంది. చూసే వాళ్ళు కూడా చూసి మళ్ళీ నేర్చుకుంటారు కదా. అందుకే మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి అందులో ఏం వేస్తే బాగుంటుంది అనేసి. కానీ జొన్న పిండితో మాత్రం అందరు చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే పిండి అయితే పిసికానండి. ఇంత పిండి ఇప్పుడే అయిపోదండి, రేపు పొద్దున కూడా ఉంచుకుంటాం కొంచెం, అందుకే కొంచెం ఎక్కువ పిండి పెట్టాను. చూడండి, దీని మీదనేమో మా సార్కి ఇష్టం, దీని మీద వేస్తే నాకు ఇష్టం లేదు. అయిపోయింది గరజాల.
మరి వీడియో అయితే మస్తు అయితే గట్లా వీడియో మనకు సేవ్ అవుతుంది గట్లా
పిండి చూడండి మెత్తగా ఉంటుంది కదా.
మంచిగానే.
ఉల్లిగడ్డ అయితే అక్కడక్కడ ఎంత మంచిగా కనబడుతుందండి. కానీ టేస్ట్ అనేది మాత్రం ఉల్లిగడ్డతోనే వస్తుంది సర్వపిండికి. అలా పెనం మీద ఒత్తుతేనేమో ఒకరికి ఇష్టం, ఇంకొకరికి ఏమో నాన్ స్టిక్ మీద ఇష్టం. ఎవరికి ఎన్ని రకాలు కావాలండి, ఏది చేసినా ఎన్ని రకాలు చేయాలి కదండి. కానీ నాన్ స్టిక్లోదే బాగుంటుందండి. అది కొంచెం ఇదేంటి గట్టిగా ఉంటుంది కదా, కొంచెం తొందరగా మాడిపోదు కాబట్టి. ఇది కూడా బాగానే ఉంది, కానీ దా దీనికంటే నాకు దాంట్లో ఇష్టం అండి ఎక్కువ. నేను దాంట్లోనే వేసుకుంటాను. ఇక రెండు చెయ్యాలి కదా, చెరొకటి చేసుకుని తింటే కావచ్చు. ఆయిల్ ఎక్కువ వేయలేదండి, కొంచెం కొంచెం వేసాను. ఒక్కొక్కప్పుడు ఆయిల్ కూడా ఎక్కువనే వేస్తాను. ఇందులో వేస్తే మాత్రం నాన్ స్టిక్లో వేస్తే మాత్రం నాకు ఇష్టం అండి. దీంట్లో అయితే మంచిగా కాలుతుందండి, అందుకే నాకు ఇష్టం. ఓకేనా? ఇక చూడండి, నోరూరించే సర్వపిండి. ఓకేనండి, మీకు నోరూరుతుందా? సర్వపిండి చూస్తేనే నోరూరుతుంది కదండి. నాకైతే పల్స ఇష్టం అండి. ఇక పల్స చేసుకున్నాను చూడండి. దీంతో ఇలాగే ఒత్తుతూనే వస్తుందండి ఒత్తడానికి. దాని మీద ఇలాగ మంచిగా ఒత్త ఒత్తడానికి రాదు ఇందులో కదా, అందుకే అందరు దాని మీద చేసుకుంటారు రొట్టె పెంక మీద.
ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. చూడండి కాలుతుంది, రెండు పొయ్యిల మీద రెండు అండి, చెరొకటి. ఇది నాది, ఇది సార్ది. ఓకేనా? ఓకే మరి బాయ్. ఎంతమందికి ఇష్టమో సర్వపిండి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి. నచ్చితే కనుక మీరైతే చేసుకోండి, ఇంట్లో చేసుకొని రుచి చూసి మళ్ళీ చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో. ఇందులో ఏమేమి వేయాలో కూడా నాకు చెప్పండి. ఓకేనా? సర్వపిండి చేయడం అందరికీ ఒకేలాగా రాదు కదండి. నాకు వచ్చింది నేను చేశాను, మీకు వచ్చింది మీరు చెప్పండి. అలా కూడా చేసి వచ్చింది మీరు చెప్పండి, నాకు వచ్చింది నేను చేశాను. కానీ మాకు నాకంటే ఇంకెక్కువ మంది ఎక్కువ మంచి రుచిగా చేస్తారండి. మా అమ్మ అయితే ఇంకా బాగా చేస్తుంది.